జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishnaswamy, G K S car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ అండి. ఈరోజు మీ ముందరికి రెండు వేల పదిహేడు ఎస్క్రాస్ జటా, రెండు వేల పదహారు మనం రీసెంట్గా పెట్టడం జరిగింది. ఇంతకుముందు వీడియోలో అది జగిత్యాలోనే అమ్మడం జరిగిందండి. మళ్ళీ రెండు వేల పదిహేడు Zeta version total good condition ఉన్న వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను వీడియో రూపకంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి seven three nine double six double three double two nine. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో చూద్దాం, మిగతా డీటెయిల్స్ తర్వాత మాట్లాడదాం. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్, మ్యానుఫ్యాక్చరింగ్ ఐదో నెల ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ వచ్చేసి S Cross Zeta second top variant vehicle. వెహికల్కి వచ్చేసి నాలుగింటికి నాలుగు సిల్ టైర్లే ఉన్నాయి. కంపెనీతోనే మ్యాక్ వీల్ వస్తుంది, అలాయ్ వీల్స్ చూడొచ్చు మీరు. టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి. Front side right side tyre ఇది. వెహికల్ రైట్ సైడ్ పొజిషన్ అయితే మీరు చూస్తున్నారు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ ఏవి లేవండి. రైట్ సైడ్లో బ్యాక్ టైర్ వచ్చేసి కూడా చూడొచ్చు, బ్యాక్ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. అలాయ్ వీల్ కూడా గుడ్ కండిషన్లోనే ఉంది. ఈ వెహికల్కి వచ్చేసి ఆల్ గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయండి. మీరు డ్రైవర్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే డోర్కి ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. డోర్ ఒరిజినల్ కంపెనీతో వచ్చింది మా ఉంది. Seat adjustable up down front back ఉంటుంది. పిల్లర్లు చూసుకున్నట్టయితే పిల్లర్లు ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. మీరు టోటల్ చూడొచ్చు వెహికల్కు. ఈ వెహికల్ వచ్చేసి push button start, steering control system ఉంది, క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. టచ్ స్క్రీన్ ఈ కంపెనీతోనే వస్తుంది. ఈ వెహికల్కి వచ్చేసి ఏసీ హీటు అండ్ కూల్ రెండు రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్స్, రివర్స్తో కలుపుకొని సిక్స్ గేర్స్ ఉంటాయి. మనకి ఈ వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగ్లు అవైలబుల్ ఉన్నాయి. ఒకటి డ్రైవర్ స్టీరింగ్లో, డ్రైవర్ ముందు స్టీరింగ్ బాక్స్లో ఉంటుంది. మరియు రెండోది ఫ్రంట్ సైడ్ ముందు చూడొచ్చు మీరు. మనకు డాష్ బోర్డ్ వచ్చేసి ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏవి లేవండి. టోటల్ ఒరిజినల్గా కంపెనీతో ఎలాగొచ్చిందో అలాగే ఉంది. వెహికల్కి సంబంధించి రీడింగ్ చూసినట్టయితే లక్ష పదిహేను వేల ఏడు వందల ఇరవై రెండు కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు తిరగడం జరిగింది.
Right side back side door వచ్చేసి డోర్ కూడా ఒరిజినలే ఉన్నదండి. ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. పిల్లర్లు చూసినట్టయితే పిల్లర్లు కూడా టోటల్ ఒరిజినల్గానే ఉన్నాయి. ఎలాంటి డెంట్ పెయింట్ చేయడం జరగలేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ఇంటీరియర్ గుడ్ కండిషన్లో ఉంది. ఫ్రంట్ సైడ్ కూడా మీరు ఇంతకుముందు చూడడం జరిగింది. ఫ్రంట్ సైడ్ కూడా ఇంటీరియర్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషన్ అండి ఇది. వెహికల్లో బ్యాక్ సైడ్ మనం బ్యాక్ సైడ్ పొజిషన్ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. టోటల్ ఒరిజినల్గానే ఉంది. ఇక్కడ మనకు ఇక్కడ కూడా లాక్ ఓపెన్ చేసుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు అండి. కీ అయితే రిమోట్ మన దగ్గర ఉండాలి. రిమోట్ మన దగ్గర ఉంటే లాక్ ఓపెన్ కానీ లాక్ కానీ అవుతుంది. డిక్కీ పేస్ అయితే మనకి ఎటన్నా లాంగ్ టూర్ వెళ్ళినప్పుడు అయితే డిక్కీ పేస్ అయితే చాలా బ్యాగులు పడతాయి, లగేజ్ అయితే చాలా ఎక్కువనే పడుతుందని చెప్పుకోవచ్చు. డిక్కీ భాగంలో కూడా చూడవచ్చు మీరు, ఇక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ యాక్సిడెంట్ కానీ ఏది లేదండి, చూడొచ్చు. స్టెప్ని వచ్చేసి thirty or forty percent grip ఉందండి. జాకీ, వీల్ పానా, వీల్ రాడు, టోషన్ రాడు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కంపెనీతోనే వస్తాయి ఇవి. వెహికల్కు కింది సైడ్ చూడొచ్చండి మీరు, ఎలాంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ కానీ వాటర్ స్ప్రెడెడ్ కానీ వెహికల్ వెహికల్ కాదండి. ఎందుకంటే ఏ పార్టు మారలేదు, ఎక్కడ రస్టు లేదు. వెహికల్లో లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ అయితే నెక్సా లోగో అండ్ డీజిల్కి డీజిల్ లొకేషన్ అంటే మన క్యాప్ పైన అయితే స్టిక్కర్ ఉందండి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ వచ్చేసి సిల్ టైరే ఉంది. అలాయ్ వీల్ కూడా గుడ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి డ్యామేజ్ లేదు. గ్లాసులు అన్నీ వచ్చేసి టోటల్ ఒరిజినల్ ఉన్నాయండి, ఎలాంటి వేరే అయితే చేంజ్ కాలేదు. టోటల్ కంపెనీతో వచ్చిన గ్లాసెస్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోరు కంపెనీతో వచ్చిందే, ఎలాంటి డెంట్ పెయింట్ లేదు. పిల్లర్లు కూడా చూడొచ్చు, పిల్లర్లు కూడా ఎలాంటి డెంట్ పెయింట్ అయితే ఏం లేవండి. లెఫ్ట్ ఫ్రంట్ డోర్లు కూడా చూడొచ్చు, ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినలే, పిల్లర్ కూడా ఒరిజినలేనండి, ఎలాంటి డెంట్ పెయింట్ లేదు. వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ పొజిషన్ ఇది. ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ లేవండి. చిన్న చిన్న గీతలు అక్కడక్కడ స్క్రాచెస్ అంటే కామన్ అవి. లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ టైర్ వచ్చేసి సిల్ టైర్ ఉందండి. అలాయ్ వీల్ కూడా గుడ్ కండిషన్లోనే ఉంది.
మనకు ఇంజన్ చూసుకున్నట్టయితే ఇంజన్ వచ్చేసి డీజిల్ వర్షన్ ఇంజన్ అండి. మీరు ఇంజన్ కూడా చూడొచ్చు, ఎక్కడ ఓపెన్ చేయడం కానీ రిపేర్ కానీ ఏది కాలేదు. ఆయిల్ లీకేజీలు కూడా లేవు. ఇంజన్ టోటల్గా గుడ్ కండిషన్లో ఉంది. అప్రమ్స్ చూసినట్టయితే అప్రమ్స్ ఎలాంటి పేస్ట్ పెట్టడం కానీ లేకపోతే డ్యామేజ్ అయితే పెయింట్ వేయడం కానీ ఏది లేదండి. అప్రమ్స్ కూడా కంపెనీతో వచ్చినాయి, ఒరిజినల్ ఉన్నాయి. బ్యాటరీ వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ టోటల్ గుడ్ కండిషన్లో ఉందండి. ఎలాంటి డ్యామేజెస్ కానీ ఆయిల్ లీకేజీలు కానీ ఏవి లేవండి. బానట్ వచ్చేసి బానట్ కూడా ఒరిజినలే, కంపెనీతో వచ్చిందే, మార్చడం అయితే జరగలేదు. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే వీడియో తీస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయినప్పటికీ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మరోసారి చెప్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి ఎస్క్రాస్ జటా సెకండ్ టాప్ వేరియంట్ ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఐదో నెల సారీ ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయితే అయింది. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్ ఉంది. ట్వంటీ ఫోర్ పన్నెండో నెల వరకు, అంటే ఈ ఇయర్ కంప్లీట్గా ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ టైర్లు వచ్చేసి నాలుగింటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. గ్లాసులు వచ్చేసి టోటల్ ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడా మార్చడం జరగలేదు. ఏసీ కానీ హీటర్ కానీ మ్యూజిక్ ప్లేయర్ కానీ టోటల్ గుడ్ కండిషన్లో ఉన్నాయి. Power windows, central locking system, mirror adjustable and mirror closing button total running కండిషన్లోనే ఉన్నాయి. కంపెనీతో వచ్చిన టోటల్ ఫీచర్స్ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు మనకి ఈ వెహికల్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మనమైతే పర్చేజ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ మన దగ్గరనే ఉంది. ఈ వెహికల్కి సంబంధించిన మీకు ఏదైనా ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. వెహికల్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లోనే ఉంది. ఇంటీరియర్ పరంగా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ గుడ్ కండిషన్లోనే ఉందండి. ఈ వెహికల్ ధర మనం చెప్తున్న వెహికల్ ధర ఏడు లక్షల నలభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే పూర్తి వీడియో చూసిన తర్వాత నాకైతే కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి జై శ్రీమన్నారాయణ auto consultancy, G K S car zone YouTube channel jagtialలో ఉందండి. మీరు ఎవరైనా లొకేషన్ కావాలనుకుంటే GKS car zone అని చెప్పి గూగుల్లో గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేస్తే మన షాప్ అయితే చూపించడం జరుగుతుంది jagtialలో. మీరు ఎవరైనా బస్కి వస్తే నేనైతే పికప్ చేసుకుంటాను, కార్లో వస్తే నేనైతే లొకేషన్ షేర్ చేస్తానండి. మా షాప్కు రండి. మీకు ఈ బండ్లు కాకుండా ఇంకా చాలా బండ్లు ఉన్నాయి. మీకు ఏ బండ్లు అంటే ఆ బండ్లు చూపించడం జరుగుతుంది. మన దగ్గర ప్రజెంట్ అయితే ఒక తొమ్మిది వెహికల్లు అవైలబుల్ ఉన్నాయి. నిన్న ఒక రెండు వెహికల్ మనం ఇవ్వడం జరిగింది. పదకొండు వెహికల్ ఉంటే తొమ్మిది వెహికల్ అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఇంకా వస్తాయి. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే కూడా చెప్తే నేను ఆ వెహికల్ అయితే తెప్పించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మమ్మల్ని ఇలాగే ఆదరించాలని కోరుకుంటూ మీ గోవిందుల కృష్ణ స్వామి. జై శ్రీమన్నారాయణ.